ప్రియమైన సహోదరి సహోదరుడా, ఓ చిన్న మాట. నీ ప్రవర్తనలోను, నీ మాటలోను, ప్రేమలోను, విశ్వాసములోను జాగ్రత్తగా ఉండుము. ఒకటవ తిమోతి నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము ప్రకారము, నీ యవ్వనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ప్రవర్తన అంటే చూపులు, తలంపులు, మాటలు, క్రియలు అన్నిటి సమూహమే ప్రవర్తన. చూపులో పరిశుద్ధతను కోల్పోతే తలంపులలో పరిశుద్ధతను కోల్పోతాము. తలంపులలో పరిశుద్ధతను కోల్పోతే మాటలలోనూ క్రియలలోనూ పరిశుద్ధతను కోల్పోతాము. దాని ద్వారా మన ప్రవర్తన మలినమై పాపమునకు మరింత దగ్గరై దేవునికి దూరమైపోతాము. తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును అని సామెతలు పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనంలో వ్రాయబడి ఉంది. ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉంటే శారీరకముగా బ్రతికియున్న ఆత్మీయముగా చచ్చిన వారమే. దీనికి ప్రత్యక్ష సాక్షి రాజైన దావీదే. చూపులలో, తలంపులలో, క్రియలలో పరిశుద్ధతను కోల్పోయి వ్యభిచారుల, నరహంతకుల జాబితాలో చేరిపోయాడు. దేవుని చేత నా హృదయానుసారుడు అని సాక్ష్యం పొందాడు. ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండడం వలన ఎంతటి భయంకరమైన పరిస్థితిని ఎదుర్కొనవలసి వచ్చింది. పుట్టిన బిడ్డ చనిపోయాడు, పిల్లలు వ్యభిచారులయ్యారు, నరహంతకులయ్యారు. కన్న కొడుకే దావీదును చంపడానికి కంకణం కట్టుకున్నాడు. కనీసం చెప్పులు లేకుండా కొండలకు పారిపోవలసి వచ్చింది. మరి నీ సంగతి ఏమిటి? ఇంటర్నెట్లో చూడకూడనివి చూస్తూ చూపులలో పరిశుద్ధతను కోల్పోయి తద్వారా పాపానికి లోనైపోతున్నావా? దావీదు హృదయానుసారుడే, తప్పించుకోలేకపోయాడు. ఆలోచించు. నీ ప్రవర్తన సరిచేయబడాలి అంటే ఒక్కటే మార్గము. వాక్యమై ఉన్న దేవునిని నీ హృదయంలో ఉంచుకుని నీ ప్రతి కదలికలోనూ ఆయనను ముందు పెట్టుకో. యవ్వనుడైన యోసేపును పాపము పట్టుకోవాలని, బంధించాలని ప్రయత్నము చేస్తుంటే దానికి చిక్కకుండా పారిపోతూ ఉన్నాడు. అందుకే బానిసగా ఉండవలసిన వాడు రాజులతో సమానుడయ్యాడు, దేశ ప్రధాని అయ్యాడు. మరి నీ జీవితం ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచించు.